కామాఖ్యలో ఉన్న యోని స్వరూపాన్ని దర్శనం చేసుకుంటే ఏం జరుగుతుంది? భారతదేశంలో ఉన్న శక్తిపీఠాలన్నింటిలో ప్రత్యేక స్థానం దక్కించుకున్న కామాఖ్య దేవాలయం ఇది. అస్సాం రాష్ట్రంలో నీలగిరి పర్వత ప్రాంతంలో స్థితి చేసి ఉంది. ఈ దేవాలయంలో విగ్రహ రూపంలో అమ్మవారు ఉండరు. యోని పీఠాన్ని స్వరూపంగా పూజిస్తారు. ఇది ఒక అద్భుతమైన భౌతిక రూపంగానే కాకుండా ఎంతో తాత్వికమైన శక్తి కేంద్రంగా చెప్పబడుతుంది. ఈ వ్యాసంలో కామాఖ్యలో యోని స్వరూపాన్ని దర్శించడం వల్ల కలిగే ఫలితాలు, ఆధ్యాత్మిక విశ్వం, తాంత్రిక విశ్లేషణ, పురాణ వ్యాసంగం అన్నిటికీ కూడా ఈడ ఒక ప్రత్యేకత అనే చెప్పాలి. అయితే ఆ ప్రత్యేకత ఏంటి, ఆ శక్తి ఏంటి ఒకసారి తెలుసుకుందాం. శ్రీమద్దేవి భాగవతం, కాళికా పురాణం, బ్రహ్మాండ పురాణం వంటి అనేక శాస్త్ర గ్రంథాల్లో కామాఖ్య పీఠానికి ప్రాధాన్యత ఉంది. పురాణ కథ ప్రకారం శివుడు అర్ధాంగిని సతీదేవి అంటే తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక యజ్ఞగుండంలో ప్రాణత్యాగం చేసింది. శివుడు తీవ్రంగా దుఃఖించి ఆమె శవాన్ని భుజాలపై వేసుకొని ప్రపంచాన్ని సంచరిస్తాడు. ఈ నేపథ్యంలో విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని భిన్న భిన్న భాగాలుగా చేస్తాడు. ఈ శరీర భాగాలు భూమిపై రాలిన ప్రతి ప్రదేశమే శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. అందులోని యోగయోని భాగం పడిన ప్రదేశమే కామాఖ్యపీఠం. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం లేదు. ఆలయం మధ్య భాగంలో భూమిలో ఓ రత్తి పటంలో స్వయంగా ఏర్పడిన యోని ఆకారం ఉంటుంది. దాని మీద ఎల్లప్పుడూ నీరు ఉరుముతూ ఉంటుంది. దీనిని శక్తి యోని గర్భగృహ అంటారు. ఇది ఖచ్చితంగా ఒక జలధారతోటే కూడిన శక్తిపీఠం. రోజుకు వేలాది మంది భక్తులు ఈ యోని స్వరూపాన్ని దర్శిస్తారు. తల వంచి భక్తితో తడికళ్ళతో తల్లి దివ్య రూపాన్ని తిలకిస్తారు. ఈ యోని రూపాన్ని దర్శించడానికి కేవలం శరీర భాగంగా చూడకూడదు. ఇది ఒక ఆధ్యాత్మిక తత్వ బోధ. యోని అంటే సృష్టి తాత్విక బిందువు, జీవమునకు ఆవిర్భావ స్థానం, శక్తి పరిణామంలోకి మొదటి మూలం. పురుషునికి శివతత్వం ఉంటే స్త్రీకి శక్తి రూపం ఉంటుంది. యోని దర్శనం అంటే శివుడు తన మూలానికి తిరిగి దివ్యమైన అర్థాన్ని తెలుసుకునే ప్రయాణం. కామాఖ్య యోని స్వరూపం ముందు భక్తుడు నిలబడితే అతనిలో ఒక లోతైన మౌనం, విశ్రాంతి మరియు ఆత్మశాంతి కలుగుతుంది. స్త్రీ పురుష సంబంధాలలోని కామ, మోహం, మాయ వాక్యులతలను మించి ఉన్నది ఈ శక్తిపీఠం. దర్శనం వల్ల వ్యాసనలపై నియంత్రణ ఏర్పడుతుంది. తంత్ర సాధకులు కామాఖ్య దర్శనాన్ని తమ సాధనలో ఒక ముఖ్యమైన భాగంగా తీసుకుంటారు. యోని స్వరూపం నుండి ఉద్భవించే శక్తి తరంగాలు వారి మంత్రబలం, సిద్ధి శక్తిని పెంచుతాయని నమ్మకం. ఈ ఆలయంలో యోని తటక జలాన్ని తాకితే లేదా తలపై ఉంచుకుంటే అనేక రుగ్మతలు నశిస్తాయని విశ్వాసం ఉంది. ఇది కాలబలం, వాస్తు దోషాలు తొలగించగలదు. ఇక శక్తి తంత్ర ప్రకారం యోని స్త్రీ యొక్క ఆధార స్థానం. దాన్ని పూజించడం ద్వారా కుండలిని శక్తి నిద్ర నుంచి మేల్కొనబడుతుంది. ఇక భైరవ, తార, బగలాముఖి, దక్షిణకాళి వంటి తంత్రదేవతలకు పూజ చేసే సాధకులు కామాఖ్య యోనిపీఠాన్ని మూలాధార తలుపు చూస్తారు. అయితే తంత్రమంత్ర మేళనం. యోని రూపాన్ని తిలకించే సమయంలో కొన్ని మంత్రాలు, తంత్ర యంత్రాలు జపించాలన్న సాంప్రదాయాలు ఉన్నాయి. వాటి ప్రభావంతో మనస్సులో దివ్య ప్రకాశం ఏర్పడుతుంది. ఇక కాళికా పురాణం. సర్వశక్తి సముద్భత యోని కామాఖ్యస్థలే తస్యం దర్శనం మాత్రేన పాపానం వినాశనం. అంటే కామాఖ్యలో ఉన్న యోనిని కేవలం దర్శించడం ద్వారానే పాపాలు నశిస్తాయని చెప్పబడింది. ఈ గ్రంథంలో కామాఖ్యను శక్తి మూలాధార పీఠంగా వివరించబడ్డారు. దీనిని దర్శించిన వారికి సహస్ర చైతన్యం కలుగుతుందని చెప్పబడింది. భక్తులు చెప్తున్న కొన్ని సాధారణ విశేషాలు. భారీ ఆధ్యాత్మిక ప్రభావం అంటే ఆ గర్భగృహలోకి అడుగు పెట్టగానే ఒళ్ళు నిండుగా తరంగాల్లా పులకింత ఏర్పడుతుంది. కనిపించబోయే ఆత్మ చైతన్యం అంటే దివ్యమైన శాంతి లోపలికి లాగే శక్తి స్పష్టంగా అనుభూతి అంటారు. కనిపించని కాంతి మరియు మౌనం అంటే ఎలాంటి శబ్దాలు లేని ఆ స్థలం నాలో ఏదో కొత్త జ్ఞానం జాగృతం చేసింది. శుద్ధిగా ఉండాలి అంటే యోని దర్శన సమయంలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే రజస్వల స్త్రీలు, రోగగ్రస్తులు దూరంగా ఉండటం శ్రేయస్కరం. దుస్తులు తెల్లగా ఉండాలి అంటే వెండి తలుపులు శుభ్రతకు సూచిక. మనస్సును నిర్మలంగా ఉంచాలి. కామ, కోప, మద, మోహాల నుంచి విముక్త అవసరం. పూజా సామాగ్రిని ముందుగా సిద్ధం చేయాలి. ఫలాలు, పుష్పాలు, ఎర్రచందనం, కుంకుమ, దీపం. అయితే శాస్త్రీయంగా యోని స్వరూపాన్ని అర్థం చేసుకోవడం ఎలా? తత్వవేత్తలతో అంటే దృష్టిలో యోని అంటే శారీరకంగా కాకుండా మూల బిందువు, ఆనాది సృష్టి ఉత్పత్తి కేంద్రం. దీని దర్శనం అంటే మనస్సులో ఉన్న చైతన్య మూలానికి తిరిగి చేరడం. దర్శన సమయంలో మనోనిగ్రహం, ప్రాణాయామం మరియు మంత్రచింతన చేస్తే అనిర్వచమైన అనుభూతిని పొందవచ్చు. కామాఖ్య యోని దర్శనాన్ని అపవిత్రంగా చూడడం తప్పు. ఇది ఒక ప్రబలమైన తత్వశాస్త్రిక ఆవిష్కరణ. ప్రతి జీవిలో స్త్రీ పురుష తత్వ సమ్మేళనం, సృష్టి ఆధారం, జ్ఞాన తేజస్సు అన్నిటినీ ఏకంగా పొందే దివ్య దర్శనం. కామాఖ్య యోని స్వరూప దర్శనం అనేది కేవలం ఆలయ సందర్శన కాదు, అది మనిషి నుండి పరమాత్మునికి జరిగే ఆత్మయాత్ర. ఇది శక్తి దర్శనం, తత్వ విజ్ఞానం మరియు ఆధ్యాత్మిక మౌనానికి మార్గం. దర్శనం చేసిన వారి జీవితం మారుతుంది, వారి మానసిక స్థితి మారుతుంది. వారి లోపల విశ్వమంతా వ్యాపించే తల్లి రూపాన్ని దర్శించిన శుభ ఫలితంగా పుట్టుకకే ఒక పరమ ప్రయాణమై మారుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కామాఖ్య దర్శనం చేసుకోవడం చాలా మంచిది.